రెడీయా?
రెడీ. బా బా లే బా బా లే బా.
ఏంటే ఆదివారం కూడా ఒక అరగంట సేపు ఎక్కువ పడుకోనేవారు?
నువ్వు పడుకున్నావు కాబట్టి ఇక్కడ ఇన్ని ఘోరాలు జరిగిపోతున్నాయి.
ఆహా, ఏమైంది?
అటు చూడు.
ఏం చేస్తుంది ఇది? తగలెట్టేత్తనం ఏంటే?
తగలెట్టేయట్లేదండి, కాళ్ళ పూజ చేస్తున్నా. ఇంకా వేళ్ల పూజ కూడా ఉంది.
వేళ పూజ.
తర్వాత గోళ్ళ పూజ కూడా ఉంది. ఈ స్పేస్లో భార్య ప్లేస్ భర్త లెగ్స్ దగ్గరే కదండి,
ఆహా,
అందుకే పాద పూజ చేసి పవిత్రంగా చూసుకుంటున్నా. ఏ ఏ
కాళ్ళు తప్ప కనీసం చేతులు కూడా వాడదు. ఇప్పుడేంటే పూజలు ఉంటుంది. నా కాళ్ళు నరికేసి మూల కూర్చోబెట్టి ప్లాన్ ఏమన్నా వేసారా?
ఊరుకోబా, పొద్దున్నుండి దీని చిన్నులు చూస్తుంటే తలకాయ తీసుకెళ్లి పప్పు గరండాలో పెట్టాలనిపిస్తోంది.
ఏమండి, మీకోసం నాలుగు రకాల కాఫీలు రెడీ చేశా. Black coffee, Bru coffee, Nescafe, filter coffee. ఏమండి, టిఫిన్లోకి పది రకాలున్నాయి. ఇడ్లీ, దోశ, వడ, పూరి, మైసూర్ బొండా, పరోటా, పెసరట్టు, ఉగ్గాని, ఉప్మా, ఊతప్పం విత్ గట్టి చట్నీ.
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామా?
ఉండి ఇంకేం చేస్తుందో చూద్దాం.
ఏమండి, మీకు స్నానానికి వేడి నీళ్లు పెట్టాను, టవల్ హ్యాంగర్కి పెట్టాను, బట్టలు ఐరన్ చేసి పెట్టాను. సబ్బు మీరు రుద్దుకుంటారా, నేనొచ్చి రుద్దునా?
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం బా.
నువ్వు ఉండవే.
వారం రోజులు గొడ్డు చాకిరీ చేస్తే ఒక్కరోజు బెడ్ దొరుకుతుంది పాపం మగాళ్ళకి. మీరు స్నానం చేసి టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకుంటే నేను కాళ్ళు నొక్కి కొంచెమైనా మీ కష్టంలో పాలు పంచుకుంటా.
బా లేచి రెడీ అవ్వు బా, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం.
నువ్వు ఉండవే. ఫస్ట్ టైం పెళ్ళం ఎలా ఉంటుందో చూస్తుంటే డాక్టర్ డాక్టర్ అంటావు, టాటర్ ఆర్లా గొంతేసుకుని. నాకు రెడ్ లేబుల్ వేసి
పొద్దున్నే పెగ్గేస్తారా? ఎగ్గుతో ఆమ్లెట్ అయినా?
అయ్య బాబే,
రెడ్ లేబుల్ అంటే షెల్ఫ్లో ఆ బాటిల్ కాదు, కిచెన్లో ఉన్న బాటిల్. టీ పొడి వేసి స్ట్రాంగ్గా టీ కలుపు.
షెల్ఫ్లో బాటిల్తో సాయంత్రం కలుపుతా స్ట్రాంగ్గా.
అలాగే.
ఒక్కసారి కాళ్ళు.
కటింగ్ ఇవ్వకు, కాలు జాపు.
ఒక్క దెబ్బకి ఇలా మారిపోద్దని తెలిస్తే ఎప్పుడో కొట్టేవాడిని కదే.